Hi friends, ఈరోజు నాకు మా అన్నయ్యకి ఇంకో ఛాలెంజ్. ఈరోజు మా స్పెషల్ వచ్చేసి prawns prawns curry, chicken fry, పెరుగు చట్నీ, బగారా రైస్. తిందాం రండి.
గట్టిగా చెప్పవే. రొయ్యల కర్రీ, చికెన్ ఫ్రై, కట్ట, బగారా రైస్.
కట్టనా?
కట్ట కాదు అది, పెరుగు చట్నీ. పెరుగు చట్నీ షర్ట్. మా వాడు జీడిపప్పు ముక్కతో ఒకటి మొదలెట్టాడు. ప్రణీత్ని కూడా తీస్తా వీడియో. ప్రణీత్ని పెట్టిన ఛాలెంజ్లో గెలిచేవాడు. మీ మమ్మీ ఊరుకోదు. టేస్ట్ ఎలా ఉంది
బాగుంది.
గుణ? ఎలా ఉందిరా? ఇడికి బాగా నిద్రపోయి లేచిన మత్తుతో తెస్తున్నాడు మా వాడు. ఎవరైనా ముందు పెరుగు చట్నీ తింటారా? కావి కర్రీ తింటారా?
మీరే తినే.
నేనేమన్నా ముందు పెరుగు చట్నీ వేస్తారు కదా భోజనాల్లో కూడా, అవును కదా? టీవీ కట్టే ప్రణీత్, తర్వాత చూద్దు కానీ కట్టే. మా వాడు దానికే చూస్తున్నాడు అన్నం తినుకుంటా. రే ఛాలెంజ్ రా, మళ్ళీ హండ్రెడ్ రూపీస్.
మన ఊరు పోయిన వాళ్ళు వెనకే అండి.
ఓడిపోయిన వాళ్ళు మరి ఆడే చెప్ ఓడిపోయినాడు ఆడే చెప్తే అది వీడియో ఆఫ్ చేసైనా తెచ్చి మరీ తినిపిస్తాం.
ఏం లేదు ఆడ.
సీరియస్, నిన్ను తినిపిస్తాం వీడియోలో తినిపించాలంటే అండి.
నేను తిన్న ఫస్ట్.
ఏం తినిపించాలి గుణ? గుణమ్మా చెప్పు, నువ్వేం చెప్తే అది.
ఎవరికి?
ఓడిపోయిన వాళ్ళు ఏ గుణ ఏ చెప్తే అది.
నాన్న ఊడిపోతే అప్పుడు
అదే అంటాడు.
అంటే తన ఇష్టమైంది తింటాడు కదండి.
ఇష్టమైన ఏమంటాయి ఇంట్లో?
గెలిచిన వాళ్ళు ఊడిపోయిన వాళ్ళు ఏం తినాలి చెప్తారు. గెలిచి
ఏ సాయి తిని సాయి, ఏంటి ఎలా తిన్నా అన్న? కలుపు కూరయి.
గెలిచిన వాళ్ళు ఊడిపో ఊడిపోయిన వాళ్ళు ఏం తినాలి చెప్తారండి. కాబట్టి గెలిచింది నాకు తెలిసి.
కావ్యక్క గెలుస్తుందా? మా గుణాన గుణాన గెలుస్తాడు. నిద్రమత్తు ఇడారా, నిద్రమత్తు విడవరా. రే పెరుగు చట్నీ అన్న వేసుకుందిండ్రా, కూర కలపవేంటి?
వారం అవుతుంది ఫుల్ వీడియో పెట్టి. నువ్వు ఉన్నప్పుడు తీసాం వీడియో అంతే.
ఓన్లీ హాఫ్ అన్ అండి.
అప్పటి నుంచి ఇంకా వీడియోలు పెట్టలా.
ఇంకా అన్నీ లేదా?
అన్నయ్య లేడు, ఊరు వెళ్ళాడు. ఇగో ఊరు వెళ్ళేసి కానీ తిండే తినట్లే, అలా తింటున్నాడు వీడియోలో. త్రీ డేస్ ఫోర్ డేస్ అవుతుంది అన్నం కడుపు నిండా తినేవాడు. ఇక అయిపోయింది అంతే, తేపులు వచ్చేస్తున్నాయి అప్పుడు. కలుపు సాయి అన్నాన్ని. బళ్ళు ఊరికే పడిపోతుంది. సాయంత్రం అంతరం దగ్గర తీసుకెళ్ళి తూతూ మంత్రం తతూ మంత్రం అనాలి వాడిని. చీపురు కట్టబడి సింగారు ఇస్తే అప్పుడు తింటాడు.
కదా ప్రణీత్, తూతూ మంత్రం తూతూ మంత్రం అని చీపురు కట్టి పెట్టి పరిగెత్తించి పరిగెత్తించుకోవడం. అమ్మ మొత్తం ఈడవరా అన్నం తినరా అన్నట్టు. గ్లాసు మంచినీళ్ళు అయింది కానీ ఫుడ్డే అవలీడి ఫుడ్ అలాగే ఉంది చూడండి ఎలా ఉంది. ఈవిడ ఈవిడ ఫుడ్ ఇలా ఉంది.
చెప్పాను కదా అంటే అక్కి కలిసిందని అక్కది అయిపోయింది పండు.
ఊగుతున్నాడు ఏంటో దెయ్యం పట్టినోళ్ళలాగా ఇట్టి ఇట్టి తినరా ఏంట్రా ఇప్పుడు అయినా ఇప్పుడు అయినా సరే ఆ అన్నం తినేదాకా ఉంచుతా నేను.
అక్క ఏం చెప్తే అదే.
పట్టింది దెయ్యం.
అక్క ఏం తినమంటే అది తినాలంటే
ఇప్పుడు తినిపిస్తా.
ఏం చెప్పాలంటే అక్క మొత్తం అన్నం తినాలి.
సాంబార్ అది పోసుకో, పెరుగు చట్నీ. ఈయన్ని కొడతాడు వాళ్ళ డాడీ ఇప్పుడు.
అక్క ఏం చెప్ అక్కని అన్నం మొత్తం
ఆడుకోవడానికి కట్ట పంపాడు ఇప్పుడు, నేలకేసి గుద్దు గుద్దుతాడు. ఏ సాయి ఏంటి సాయి తిను, ఏందాడు?
నిద్ర మొత్తం
ఏ అసలు అన్నం తినట్లా ఈడు చూడు సాయి, అసలు అన్నం ముట్టుకోవట్లేదు అసలు చూడు.
ఏంట్రా గుణ, ఏంట్రా?
మరి ఆడుకోవడానికి అయితే వెళ్తున్నాడు అసలు చూడు, అసలు అన్నం తినట్లా, కలపలా రైస్.
తినబాలు చెప్తాను అసలు నేను.
నేను ఇలాగే ఉంచుతా వీడియో తినేదాకా.
రే గుణ, వినపడుతుందా?
అసలు కూర కలపట్లా చూడు,
అసలు మొహం కడుక్కొని భోజనం ఇప్పుడు నువ్వు.
బాగానే ఉంది, కనపడుతుంది ఇక్కడ క్లియర్గా బాగానే కనపడుతుంది. పెరిగేసుకోరా పోనీ. కూర రొయ్యల కూర, చికెన్ ఫ్రై. చికెన్ బాగుందే, చికెన్ ఫ్రై బాగుందా? దాంట్లో సా అది పోసుకో సాయి, ఉత్తాన్ని ఎలా వెళ్ళిద్ది సాయి?
తింటాను
తే తిన్నే ఎలా తింటే తిని ఇష్టంగా తినాలి కదా. మా వాళ్ళ ఏడుస్తూ తినకూడదు.
అంటే అక్కని అన్నం మొత్తం తిన తినాలని చెప్పండి, అదే ఛాలెంజ్.
తినేసింది కదా కావ్య.
అక్క కాదు, అక్క ఏం చెప్తే అది తినాలి కదా, అన్నం మొత్తం తినేమని చెప్పింది. మర్చిపోయా.
రొయ్యల ముక్క అసలు కొంచెం
ఐదు పచ్చడిగా తినిపిస్తాను. చచ్చిపోతాడు. పర్వాలా.
ఐదు తినిపిస్తాయి.
నువ్వు ఒకటి తెమ్మంటే నాకు ఐదు ఎలా తింటాడు.
తినాలి మనం తిన్నా అయితే కష్టపడి
తినిందండి
ఎవరు
కావ్యక్క.
అవి తిన్నావు నువ్వు మరీ చెప్తున్నావు కానీ
ఒకటి ఒకటి తినిందంటండి.
తిన్నా
వీడియోలోని వాడు తిన్నాకే కష్టపడింది.
తిన్నా ఏదైనా
ఒక ముక్క
అది కాదు తిన్నారు.
ఇంట్లో పచ్చిమిరకాయలు లేవు, అందుకే అన్నంలో పచ్చిమిరకాయలు రాలా. అది మందు కాదు.
పచ్చిమిరపకాయలు అయిపోయినాయి అక్క.
పేషెంట్లో పచ్చిమిరపకాయలు
అది తినే అయిపోయినాయి, అదే వేయడం వల్ల అయిపోయినాయి కదా.
అవును,
నిమ్మకాయలు
నేను చూసా, అయిపోయినాయి.
నిమ్మకాయలు
నిమ్మకాయ ఉండే నీకే బద్దేసేదానికి కానీ ఉల్లిపాయలు కోసి
ఉల్లిపాయ ఉంది కదా,
ఉల్లిపాయలు కూడా అయిపోయినాయి కూరలు, అందుకు ఉల్లిపాయలు కూడా ఇలా
ఉన్నాయి.
కూరగాయలు బట్టి అయిపోయింది అక్క. కూరలు వేసారు, పెరుగు చట్నీలు వేసారు.
బస్తా ఉందిరా రే.
ఓకే,
బస్తా అయిపోయింది, తేవాలి.
మీరు ఇక్కడ చూడండి, వెళ్ళి ఉల్లిపాయలు తెస్తాను. బాయ్.
పచ్చి ఉల్లిపాయలు తినకూడదంట.
ఉల్లిపాయలు తెస్తాను, ఆగండి.
అమ్మా చనిపోయిన ఎవరో మా అమ్మ తాత వచ్చి ఏకలా వాలిందమ్మా
చనిపోయారా? ఎవర్రా? ఎక్కడా? ఏది?
ఉన్నాడే వాలిందిగా.
వేద వేషాలు చాలా చేస్తున్నారా? చనిపోయి ఏమో ఏం మాట్లాడుతున్నాడు వీడికి ఏదో బట్టి.
ఏమైంది?
చనిపోయిన ఆవిడ వచ్చి ఏం ఏంట్రా?
అయ్యగారు రొయ్యలును పెరుగు చట్నీ తిని వెళ్ళారు.
అవునా?
కావ్యకే
మీరు నెక్కేసిందా?
ఏమైనా ఎక్కింది వీడికి.
పైన ఉందా?
ఇప్పుడు అన్నం తినిపోతే ఆడికి ఉండిద్ది డాడీతో ఎందుకు?
సరే, మా అన్నయ్య చిన్నగా ఇస్తారు, పచ్చిమిరపకాయలు కావాలి నాకు.
నేను ఇప్పుడు తిన్నానుగా.
మరి ఎప్పుడు తింటావు?
మొన్న నువ్వే కదా. ఇప్పుడు ఆగండి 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 ఆగండి. ఓడిపోయిన వాళ్ళు తినాలి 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 తినాలి.
రెండు వీడియోల్లో తినాలి, తినకుండా ఆపిందా నువ్వే వద్దన్ను.
రెండు వీడియోలా చూసుకో, వీడియోలు తినేసింది.
ఓపెన్ చేసి
చూపిస్తాను చూపిస్తాను చెప్పు కావ్య.
నేను గెలిచా అక్కడ అన్నయ్యకి ఏం పనిష్మెంట్, ఆ అన్నయ్య తినేదాకా ఏ పనిష్మెంట్.
నువ్వు తినలా, నీకు అవలా ఇంకా.
ఆ పెరుగు ఆ పెరుగు కలిపేసిందంటే వరకంటే తిను అన్నం. ఇప్పుడు ఎవరు తింటారా అన్నం? తిను,
అందుకే నేను కలపకుండా అట్లా పెట్టింది.
ఇప్పుడు నేను ఈ వీడియోలో గెలిచా కాబట్టి నేను అన్నయ్యకి ఏ అన్నయ్య పనిష్మెంట్ ఏంటంటే ఈ ఈ ప్లేట్లో ఒక్కడు కనిపించకుండా తినాలి
నేను తినగా తర్వాత తింటా నెక్స్ట్ వీడియోలో.
కావ్యక్క
తినాలి.
అంతే
అది నీది అవలా ఇంకా.
ఆ కొంచెమన్నా తిను అన్నం అంట. ఇప్పుడు ఆ అన్నం తిండి ఎవరు తింటారా ఆ అన్నం?
అంటే అక్క పూర్తిగా తినలా.
నేను ముందే చెప్పా, నేను తినట్లేదు, నేను తిన్నాను నాకు తెలుసు. నేను కలపకుండా ఉంచా.
సరే వీడియో ఆఫ్ చేసేస్తాను, తింటావా? వీడియో ఆఫ్ చేసేసినా తినవా?
వీడియో ఆఫ్ చేసిన తినవా? ఏంటి తిను? సరే సరే కావ్య చెప్పు, చెప్దాం డాడీతో చెప్దాం, తింటాడు డాడీ.
ఈ వీడియోలో నేనే గెలిచి నేను కూడా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నాకు హండ్రెడ్ రూపీస్ కూడా వస్తాయి.
ఆ, మళ్ళీ వీడియోలో ఏం తినాలో కూడా కామెంట్ చేయండి.
కావ్య ఇదేంటి రెండు పచ్చిమిరపకాయలు తిన్నాను.